నేను 1980 నుంచి ఇక్కడ బీచ్లో, ఆర్కే బీచ్లో ఫిష్ క్యాంటీన్ అని పెట్టాను ఫస్ట్.
హ్మ్.
ఈ బీచ్ రోడ్లో ఒకే ఒక క్యాంటీన్ ఉండేది ఫస్ట్ ఫిష్ క్యాంటీన్.
హ్మ్.
నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు రన్ చేస్తూనే ఉన్నాను. మున్సిపాలిటీ కార్పొరేషన్ వాళ్ళు అది డెవలప్ గురించి ఆ క్యాంటీన్ కూలదోశారు. అప్పటి నుంచి చిన్న బండి పెట్టుకుంటూ జీవనోపాధి సాగిస్తున్నాను.
ఈ ఇప్పుడు మీరు ఎన్ని రకాల చేపలు ఇక్కడ పెట్టి అమ్ముతూ ఉంటారు?
వంజిరాలు, తర్వాత చందువాలు పాంప్లేటు, పండుగప్పలు, తర్వాత సొర్రలు, సూరలు, కానగడతలు, గులివెందులు, తర్వాత పీతలు, తర్వాత ఇంకా రకరకాల అన్ని చేపలు అమ్మాను.
ఎంత రేట్‌లో దొరుకుతాయి సార్ మీ దగ్గర?
ఇప్పుడైతే రేటు పెరిగాయి కానీ అప్పుడు చవకే, తక్కువ రేట్లకే ఉండేవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే చేపల రేట్లు పెరిగిపోయి చేపల ఖరీదు అన్నీ ఎక్కువైపోయాయి కాబట్టి కొంచెం రేటు ఎక్కువే అమ్ముతున్నాం.
హ్మ్.
ఈ చేపలు ఎక్కడ దొరుకుతాయండి మీకు?
మేము పొద్దున్న 6 గంటలకు బయలుదేరి ఫిషింగ్ హార్బర్ వెళ్తాం.
టేస్ట్ అనేది ఎలా ఉంటది?
ఫిషింగ్ హార్బర్లో కొంటాం, ఆక్షన్లో కొంటాం, కేజీలకు కొనం, బుట్టలతో కొనుక్కొని తెచ్చుకొని ఇక్కడ అన్నీ తయారు చేసుకుంటాం.
హ్మ్.
ఉదయం 6 నుంచి రాత్రి మధ్యాహ్నం 12, 10, 11 వరకు తయారీ ప్రిపరేషన్ చేస్తాం. అంతా క్లీన్ చేసి అన్నీ రెడీ చేసి అన్నీ చేసి అప్పుడు 10 తర్వాత 11 తర్వాత స్టార్ట్ చేస్తాం.
వైజాగ్ బీచ్‌లో దొరికే చేపలు టేస్ట్ చాలా బాగుంటాయి అంటారు. ఎలాగుంటాయండి?
మరి మేమైతే టేస్టీ డిష్ చేపలే అమ్ముతున్నాం అన్నీని, టేస్టెడ్ చేపలే, పాంప్లెట్ ఫిష్. ఇదిగో పార వంజరం కంటే ఎక్కువ బాగుంటుంది ఈ చేప.
హ్మ్.
చూడండి, ఇది కలర్ కూడా ఎక్కువ లేదు, లైట్ లైట్గా కలర్.
హ్మ్.
గవర్నమెంట్ వాళ్ళు ఎక్కువ కలర్ వేయొద్దన్నారు కాబట్టి తక్కువ తక్కువ వేసుకుంటే అలా కొంచెం కొంచెం చేసి పెడుతున్నాం.
ఓకే.
ఓకే. అది చెప్పండి. అది ఈ చేపలు ఎప్పటి నుంచి అమ్ముతున్నారు ఇలాగా? ఎంత?
మేము ఎప్పటి నుంచో అమ్ముతున్నామండి. కాకపోతే గత 5-6 సంవత్సరాలు బట్టి అమ్ముతున్నాము. బీచ్ కంటే చాలా ఫేమస్ ఫిష్ అంటే, సీ ఫుడ్ అంటే మరీ ఫేమస్. సో ఇది చేప వచ్చేమొచ్చు పాంప్లెట్ అంటారు.
మీరు మామూలు చెప్పండి. అది
ఓకేనా? ఇది వంజరం పార, ఇది టోనా ఫిష్, ఇది కానకర్తి ప్రాన్స్, నెత్తల పకోడా, క్రాబ్స్, ఇంకా chicken bone pakoda, boneless pakoda, chilli chicken, ఇంకా ఫాస్ట్ ఫుడ్ కూడా ఉంటుంది మన దగ్గర. ఇంకా కావాలంటే లైవ్ ఫిష్ కూడా ఉంటాయి మన దగ్గర, అంటే పచ్చివి. ఇంకా కావాలంటే వెరైటీలు ఉంటాయి, అపోలో ఫిష్, టోనా ఫిష్ ఇలాంటివి.
కస్టమర్లు ఎక్కువ ఏం అడుగుతుంటారు ఇక్కడ?
కస్టమర్ అడిగేది ఎక్కువైతే సీ ఫుడ్ బీచ్కి ఫేమస్.
అంటే ప్రత్యేకంగా పలానా చేప కావాలని ఏమన్నా అడుగుతుంటారా?
పలానా చేప అంటే ఇప్పుడు ఏంటంటే రెస్టారెంట్లో అయితే అపోలో దొరుకుతుంది, కాకపోతే అది కాస్ట్ ఎక్కువ. కాకపోతే ఏంటంటే ఎక్కడంటే అందరూ కాస్ట్ ఎక్కువ అనుకుంటారు. కాకపోతే మన దగ్గర కూడా అపోలో ఫిష్ ఉంటుంది. లైవ్ కావాలంటే లైవ్, అంటే కస్టమర్ ముందే సజెషన్ చేసి చేస్తాం మనము.
సుమారుగా ఎంతమంది వస్తారు రోజు కస్టమర్లు?
రోజుకంటే సుమారు అంటే చెప్పలేము, కాకపోతే క్రౌడ్ ఎక్కువ ఉంటారు. ఏ క్షణం అంటే ఎవరు వచ్చి ఏది అడుగుతారో తెలియదు కదా. సో బిజినెస్ అయితే పర్లేదు.
ఇప్పుడు సీజన్ ఎలా ఉందండి?
ఇప్పుడైతే ప్రజెంట్ పండగ సీజన్ కాబట్టి కొద్దిగా డల్గా ఉందండి.
నార్మల్గా రోజు ఎంతమంది రావచ్చు కస్టమర్స్?
రోజుకంటే పర్లేదు, అంటే ఎంతమంది వస్తారని చెప్పలేము కానీ కాకపోతే ఎక్కువ సీ ఫుడ్కి లైక్ చేస్తారు వచ్చి.
అదే ఇక్కడ అడ్రస్ ఎలా, ఎక్కడ ఉంది?
ఏ అడ్రస్?
ఇక్కడికి రావాలంటే?
ఇది ఎక్కడ దొరుకుతుంది?
ఇక్కడికి అడ్రస్ రావాలంటే ఇంకేంటి, ఆర్కే బీచ్ బస్ స్టాప్ ఇక్కడ ఉంది. బస్ స్టాప్ దిగి ఇలా గబల్ షాప్ డౌన్ అంటే ఎవరైనా చెప్తారు. ఇసుకలో ఉన్న షాపులు.